మూడు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వానలకు రాష్ట్ర వ్యాప్తంగా వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. జిల్లాల్లో చెరువులు మత్తడి దూకుతూ జలకళ్లను సంతరించుకున్నాయి. పలు ప్రాంతాల్లో వరద ఉధృతికి రహదారులు తెగి రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. నిరంతరాయంగా ముసురు కమ్ముకోవడంతో ప్రజలు ఇళ్లకే పరిమితమయ్యారు.
రాష్ట్ర వ్యాప్తంగా రాగల మూడు రోజుల పాటు మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఉరుములు మెరుపులతో కూడిన వానలు పడొచ్చంటూ జిల్లాలకు ఎల్లో హెచ్చరికలు జారీ చేసింది. విస్తారంగా కురుస్తోన్న వర్షాలకు చెరువులు, కుంటలు నిండుకుండలా మారాయి. మంచిర్యాల జిల్లా మందమర్రిలో మూడు వందల అరవై మూడు జాతీయ రహదారికి సంబంధించిన సర్వీస్ రోడ్లో కొంత భాగం కుంగిపోయింది. నిజామాబాద్ జిల్లా భీంగల్ మండలంలోని కప్పలవాగు చెక్ డ్యాం పూర్తిగా నిండింది. నిజామాబాద్ నగరంలో పలుచోట్ల రోడ్లపై చెట్లు విరిగిపడ్డాయి. లోతట్టు కాలనీలు జలమయమయ్యాయి. భీంగల్ తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లే దారి కోతకు గురైంది. బోధన్ పట్టణ దాహార్తి తీర్చే బెల్లాల్ చెరువు అలుగుపారుతోంది. జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండలం యామాపూర్, ఫకీర్ కొండాపూర్ గ్రామాల మధ్య వాగుపై ఉన్న రహదారి వరద ఉధృతికి కొట్టుకుపోయింది. వేములవాడ హన్మాజీపేట దారిలో నక్కవాగులో నీరు ప్రవహించడంతో వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. నిర్విరామంగా కురిసిన వర్షానికి పెద్దపల్లి జిల్లా మంథనిలో ఇంటి పైకప్పుతో పాటు గోడలు కూలిపోయాయి. ఇంట్లో ఎవరూ లేకపోవడంతో ప్రాణాపాయం తప్పింది. రామగుండంలో రోడ్లన్నీ దెబ్బతిని నడవలేని పరిస్థితి నెలకొందంటూ ఓ కార్పొరేటర్ రోడ్డుపై నీటి గుంతలో కాలనీవాసులతో కూర్చొని నిరసన తెలిపారు. హనుమకొండ జిల్లా కమలాపూర్ మండలంలో పలువురు ఇండ్లలో వరద నీరు చేరి ఇబ్బందులు పడ్డారు. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ శివార్లోని చిలకవాగు ఉధృతి పెరిగి రోడ్డుపై నుంచి ప్రవహిస్తోంది. వాగు పక్కనే శ్మశాన వాటిక ఉండటంతో చనిపోయిన వారిని ఖననం చేయటానికి ఏటా ఇబ్బందులు పడాల్సి వస్తోందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు.
హుజురాబాద్ మున్సిపాలిటీలోని హిందూ శ్మశాన వాటిక చిలకవాగు సమీపంలోనే ఉన్నది. పట్టణంలో ఎవరైనా ఈ వర్షాకాలంలో చనిపోతే ఈ వాగు దాటి వాళ్ళను శ్మశాన వాటిక తీసుకుపోవాలంటే చాలా ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతున్నది. సమీపంలో ఉన్న ఒంటరి కాలనీ వాసులకు, దీని ఆనుకున్న రెండు మూడు గ్రామాలకు ఇదే దారి గుండా వెళ్ళాలంటే వాళ్ళకి ఇబ్బందులు ఎదురవుతున్నాయి. వాళ్ళ నిత్యావసరాల కోసం ఐదారు కిలోమీటర్లు ఎక్కువ వస్తుంది. కావున దీనికి తొందర నిధులు కేటాయించి దీన్ని నిర్మాణం చేపట్టాలని నేను కోరుకుంటున్నాను.
ఏండ్లకేండ్లు గడుస్తున్నా కూడా ఎంతమంది ఎమ్మెల్యేలు మంత్రులు పనిచేసినా కూడా ఇక్కడ అధ్వానమైనటువంటి పరిస్థితి ఉన్నది. రైతులకు తర్వాత ఆయా గ్రామాలకు వెళ్ళేటటువంటి ప్రజలకు చాలా ఇబ్బందికరంగా, చాలా అసౌకర్యంగా ఉన్నటువంటిది ఈ పరిస్థితి. ఈ పరిస్థితిని తక్షణమే మార్చాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
ఉమ్మడి వరంగల్ జిల్లాలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఏకధాటి వానలకు ములుగు, భూపాలపల్లి జిల్లాలోని వాగులు, వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. వంతెనలపైకి నీరు వచ్చి చేరడంతో పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. పరకాల రెవెన్యూ డివిజన్ వ్యాప్తంగా చెరువులు, కుంటల్లోకి భారీగా నీరు చేరుతోంది. ములుగు జిల్లాలోనూ తెరిపిలేని వర్షాలకు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. వాజేడు మండలం టేకులగూడెం సమీపంలో గోదావరి వరద ఉరకలెత్తుతుండటంతో ఛత్తీస్గఢ్, తెలంగాణ మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. కాళేశ్వర త్రివేణి సంగమం వద్ద గోదావరి ప్రాణహిత నదులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. మహబూబాబాద్ జిల్లాలో వర్షం తగ్గుముఖం పట్టిన మున్నేరు, ఆకేరు, పాకాల వాగులు పొంగిపొర్లుతున్నాయి. భూపాలపల్లి జిల్లాలోని మోరంచవాగు, చలివాగు, మానేరు వాగుల ఉధృతికి పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. భూపాలపల్లి సింగరేణి ఏరియాలోని ఉపరితల బొగ్గు గనుల్లో వరద నీరు వచ్చి చేరడంతో ఓపెన్ కాస్ట్ రెండు మూడు గనుల్లో రోడ్లన్నీ బురదమయమై బొగ్గు ఉత్పత్తికి తీవ్ర ఆటంకం ఏర్పడింది. పన్నెండు వేల టన్నుల బొగ్గు ఉత్పత్తికి అంతరాయం ఏర్పడినట్లు అధికారులు అంచనా వేస్తున్నారు.